పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభు, నీతియుక్తమైన నా మొరను ఆలకింపుము. నీ సహాయమును అర్థించుచు నేను చేయు వేడుకోలును వినుము. నాయందు కపటము లేదు కనుక ప్రార్థనను అంగీకరింపుము. నీ నుండి నాకు న్యాయము జరుగునుగాక. నీ నేత్రములు ధర్మమును గాంచునుగాక. కీర్తన 17వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మన హృదయం నిజమైనప్పుడు మాత్రమే దేవుని యందు నిలబడగలుగుతాం. మన మాటలు స్వచ్ఛంగా, మన ఆలోచనలు పరిశుద్ధంగా ఉన్నాయో లేవో క్రమంగా పరిశీలించాలి. ప్రభువును మన న్యాయాధిపతిగా అంగీకరించడం విశ్వాసానికి గొప్ప గుర్తు. మన న్యాయాన్ని మనం గెలుచుకోలేం, ప్రభువు చేతులలో పెట్టాలి. ఆయన కళ్ళు నీతిని గమనిస్తాయి, కపటాన్ని కనిపెట్టేస్తాయి. నీతిగా నడిచేవారిని దేవుని న్యాయం ఎప్పుడూ విడిచిపెట్టదు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నిజమైన హృదయంతో చేస్తున్న మా మొరను ఆలకించుము. నా ప్రార్థనలు ఏ కొంచెమైనా కపటం ఉండకుండా మమ్ము నడిపించుము తండ్రి. నా విషయములో నీ న్యాయం జరుగునుగాక. ఆమేన్. God bless you.